హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎందుకు చెప్పానంటే ట్యూస్డే రోజు ఇది చేశాను కాబట్టి ట్యూస్డే మార్నింగే ఇంకా ఇవన్నీ నానబెట్టేసాను. బాదం ఇది నైట్లో నానబెట్టిన బాదం ట్యూస్డే రోజు మార్నింగ్ రోజు ఇంకా నేను బియ్యం గిట్ట అన్ని నానబెట్టేసాను దోశలకి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయినాక ఆఫ్టర్నూన్ ఏంటంటే నేను ఒక ఫీమేల్ డాగ్ని కొనుక్కొచ్చాను. మా దగ్గర 2 మేల్ ఉన్నాయి కదా, సో ఫీమేల్ డాగ్ని కొనుక్కొచ్చాను ఒకటి. సో దీని పేరు లిల్లీ. సో ఇంకా దీన్ని తీసుకొచ్చాను. 35 డేస్ బేబీ అనమాట. ఇంకా తీసుకొచ్చుకున్నాను. ఎంత సతాయిస్తుంది అంటే అంత సతాయిస్తుంది. నేను కెనాల్ ఉంది జస్ట్ ఎవరైనా వస్తే వేస్తా, కానీ కెనాల్ అస్సలు ఉండదు, మాతోటే ఉంటుంది. నా దగ్గర పండుకోబెట్టి ఎవరైనా వస్తే నేను అందులో వేస్తాను అనమాట. సో ఇంకా నా దగ్గర పెట్టుకుంటాను, ఎక్కువ నాతోనే స్పెండ్ చేసుకుని నా దగ్గరనే పడుకోబెట్టుకుంటాం. నైట్లో కూడా మాతోటే ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే పూల్ మకాన్ ఇంకా బటర్లో వేయించాను అనమాట. వేయించుకున్నాక ఫస్ట్ దూరగా వేయించేసుకున్నాక తర్వాత బటర్లో ఇంకాస్త పసుపు, కొంచెం ఉప్పు, కారం చల్లేసుకొని మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి పూల్ మకాన్ని. సో ఇక్కడ ఇంకా నేను మా పిల్లలు వచ్చే వరకు ఇంకా నేను ఇది కట్ చేస్తున్నా. అప్పుడే పిల్లలు వచ్చారనమాట. ఈవినింగ్ ఇంకా వాటర్ మిలన్ కట్ చేసి పెడుతున్నాను. కట్ చేస్తుంటే అప్పుడే వచ్చారు పిల్లలు. ఇంకా నేను సాల్ట్ వేసి ఇలాగనే కొంచెం పెప్పర్ వేసి ఇద్దామని అనుకున్నాను. వాళ్ళు అన్నారు వద్దు మమ్మీ మేము ఇలానే తింటామని. కట్ చేసిన బుట్టి ఇలానే పీస్ స్లైసెస్లా కట్ చేయలేదు, జస్ట్ ఇట్లా స్లైసెస్లా కట్ చేసినవి తింటున్నారు. పీసెస్ చిన్న చిన్నవి కట్ చేద్దామంటే వద్దన్నారు. ఇంకా నాకే శ్రమ తగ్గిందిలే తినని అని ఊరుకున్నాను. వాళ్ళు తింటున్నారు ఇంకా స్కూల్కి వెళ్ళి రాగానే. సో పిల్లలు ఇంకా కాసేపు పడుకున్నారు. వాళ్ళు పడుకోగానే ఇంకా నేను పిల్లల టిఫిన్ బాక్సులు అన్నీ తీసేసాను. ఇంకా పొద్దున వండిన కూర గిట్ట ఉంటుంది కదా, టమాటా చట్నీ ఏమేమి ఉన్నాయి అన్నీ ఊడ్చేస్తాను. అంటే షిఫ్ట్ చేస్తాను వేరే దాని షిఫ్ట్ అంటే వేరే దాంట్లో గిన్నెలలో తీసేస్తాను. కూరలు కొంచెం కొంచెం ఉంటాయి కదా, అన్నీ తీసా బాసన్లలో షింక్లో వేసేస్తాను. మా పనమ్మ రాక 2 నెలలు అయిపోయింది. ఇంకా నేనే తోముకుంటున్నా బాసన్లు. ఇంకా ఆమె రాకపోతే వేరే వాళ్ళని కూడా నేను పెట్టుకోలేకపోయాను. ఇంకా అందుకని నేనే తోముకుంటున్నా. ఇంకా చూడండి ఇక్కడ మా పాపనేమో అసలు అన్నమే తినలేదు. ఇంకా మా బాబు మజ్జిగ కట్టాలి డైలీ, మా బాబుకు మజ్జిగ కడితే తింటాడు. మా పాప కొంచెం మజ్జిగ ఏంటి పెరుగంటేనే ఇష్టం ఉండదు. మా దీక్షకు పెరుగంటే అస్సలు ఇష్టం ఉండదు. ఆమెకి తినదు సరిగ్గా, అన్నం వదిలేసింది. ఇక్కడనేమో వెనస్డే వ్లాగ్ ఇది. సో వెనస్డే వ్లాగ్ ఇది. వెనస్డే ఇంకా నేను పొద్దున్న పచ్చడి నూరేసాను. మార్నింగే తొందరగా లేసి అర్లీ మార్నింగ్ ఇంకా పచ్చడి నూరుకున్నాను. పెద్ద మెంతం, పుదీనా, ఇంకా కరివేపాకు, వెల్లుల్లి రవ్వలు, పచ్చిమిర్చి అవన్నీ వేసి రుబ్బేసాను. నువ్వులు వేసి, టమాటా వేసి, చింతపండు వేసి రుబ్బాను. దోశలు చేసాను. అదేమో బ్రేక్ఫాస్ట్కి అది. సో ఇక్కడ ఇంకా లంచ్ బాక్స్కి ఏమో దద్దోజనం చేశాను అనమాట. అన్నం బాగా మెత్తగా మ్యాష్ చేసేసి దాంట్లో కొంచెము దద్దోజనంకి ఏం చేశానంటే నేను రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ అన్నం వండుతాను అనమాట. ఆ అన్నం వండిన అన్నంతో మెత్తగా చేసేస్తాను. మెత్తగా చేసి దాంట్లో పెరిగేసేస్తాను, మజ్జిగ కొట్టి పెరిగేసి సాల్ట్ వేసి కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపు ఇచ్చాను. మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అల్లము సన్నగా తురిమేసాను. అట్లాగే కచ్చపక్కగా అదేమంటారు నల్ల మిరియాలు, బ్లాక్ పెప్పర్ ఉంటే కచ్చపక్క కొంచెం దంచి రెండు మూడే దంచేసాను. మళ్ళీ వాళ్ళకు పంటికి కారం తగులుతుందని వేసి ఇంకా తాలింపు ఇచ్చేసాను. పిల్లలకి రేషన్ బియ్యంతో పెడితేనే మంచిది రైస్. ఇలాంటి దద్దోజనాలు చేయాలంటే పరమాన్నాలు అవన్నిటికైతే రేషన్ బియ్యంతోనే నాకు మంచిగా అనిపిస్తుంది. సో నేను రేషన్ బియ్యం ఎట్లాగో నేను తీసుకొస్తాను అన్నమాట. ఒక 30 kgs ration బియ్యం కొనుక్కుంటాను. సో దోశ ఇలా చేస్తాను, అన్నిటికీ వస్తాయి రేషన్ బియ్యము.
నాకు ఇంకా.
సో మంచిగా అనిపిస్తుంది నాకు రేషన్ బియ్యమే మంచిది అనిపిస్తుంది ఈ మన సన్న బియ్యం కొనుక్కొచ్చుకోవడం కన్నా. సో మా పిల్లలకు, మా పాపకు పెరుగన్నం ఇలా ఇష్టం అన్నమాట. ఇట్లా దద్దోజనం చేసిస్తే తింటుంది ఇష్టంగా. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక ఇంకా మా వారు కూడా వెళ్ళిపోయినాక ఇంకా నేనేం చేసే పని అంతా అయిపోయినాక ఇంకా ఇక మా దీనికి అన్నం పెట్టేసి పొద్దున పాలు ఇస్తాను, కొద్దిగా బర్రె పాలు ఇస్తాను, కొంచెం తాగుతుంది. తర్వాత ఇప్పుడైతే కొంచెం సర్లాక్ పెడుతున్నాను, దీనికి తీసుకొచ్చినందుకు సర్లాక్ పెట్టేశాను, సర్లాక్ తినేసింది. ఇంకా నేను కాసేపు పడుకుంటాను మధ్యాహ్నం పూట. ఇంకా దీన్ని కూడా అక్కడ నా దగ్గర వేసేసుకొని పడుకుంటాను నేను. చూడండి మెత్త మొత్తం గుంజేస్తుంది, అన్నీ చింపుతుంది, అంటే బెడ్షీట్లు కూడా చింపేస్తుంది. మా బాక్సీ మ్యాక్సీ మాత్రం భయపడుతున్నాడు దీన్ని చూసి. మా బాక్సీ గాడు అయితే అస్సలు భయపడి ఉరుకుతున్నాడు. ఇక మా మ్యాక్స్ అయితే దగ్గరకు పోతే అసలు మొరుగుతున్నాడు, ఇదేమో ఆ దూరం ఉరుకుతుంది. ఎంత సతాయిస్తుంది అంటే అంత సతాయిస్తుంది, అల్లరి దీనిది, చాలా అల్లరి. మాకు మస్తు టైంపాస్ అవుతుంది దీంతో. చిన్నగా ఉండాలి డాగ్స్ అనేటివి, పెద్ద పెద్దగా ఉంటే చాలా కోపం వస్తుంది నాకైతే. ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఇప్పుడు అంటే మనము ఇంట్లో మెయింటైన్ చేసుకోవడం చిన్న చిన్నవి ఉంటేనే బాగుంటుంది. సిజ్జు అలాంటి సిజ్జు, ఇలాంటి పగ్గు డాగులు అలాంటివి బాగుంటాయి అనిపిస్తుంది నాకు. మా బాక్స్ మ్యాక్స్ కానీ తీసుకొచ్చాను కదా, మ్యాక్సీ మా మ్యాక్స్ గాడు తీసుకొచ్చాను. అదైతే అమ్మో ల్యాబు, అదైతే చాలా కష్టం దాన్ని మెయిన్ అంటే మనము చూసుకోవడానికి చిన్నగా ఇట్లా ముద్దుగుంటే బాగా అనిపిస్తుంది. అది పెద్ద పెద్ద అంటే మనం పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి మెయింటైన్ చేయలేకపోతే, పెద్ద పెద్దోళ్ళు ఉంటే దాన్ని వాష్రూమ్ తీసుకోవడానికి బాగుంటుంది. దాన్ని తీసుకొని పోవాలంటే నా పానం తొక్కొస్తుంది. ఇంకా మా వారు ఎక్కువ తీసుకెళ్తుంటారు అన్నమాట.
ఇంకా వీడు చూడండి ఎట్లా ఇది చూడండి, వీడియోనే గుర్తుకొస్తుంది నాకు, ఎందుకంటే ఇది కొత్త కొత్తగా వచ్చింది కదా. ఇంకా దీనికి వ్యాక్సిన్ ఇప్పించాలి. చాలా చిన్నది తీసుకొచ్చి ఇచ్చిండు. నేను 45 డేస్ తెచ్చి రా నాన్న అంటే వాడు ఏం చేశాడంటే ఈ 35 డేస్ తెచ్చిచ్చాడు. ఇంకా ఇక్కడ దీనికి వ్యాక్సిన్ ఇప్పించేస్తాను. అన్నీ కొరికి కొరికి పెడుతుంది అనమాట ఇది. మా బాక్సీ చాలా డల్ అయిపోయాడు. దీన్ని తీసుకొచ్చినప్పటి నుంచి వాడు, ఎందుకంటే వాడినే దగ్గర వేసేసుకొని పడుకుంటాను అనమాట రోజు మధ్యాహ్నం. ఇంకా వాడి దగ్గర వేసేసుకొని పడుకుంటాను వాడిని. ఇంకా వాడిని దూరం పెట్టి దీన్ని వేసుకుంటున్నాను, దీని దగ్గర వేసుకొని పడుకుంటున్నాను కాబట్టి దానికి వానికి చాలా కోపం వచ్చేస్తుంది. ఇంకా మొక్క ఎట్లనో అయిపోయిండు, వాడు డల్ అయిపోయిండు మా బాక్సీ గాడు. ఇక చిన్నది కదా దీన్ని ఇంకా మనం, నాకు అలా కెనాల్ అస్సలు వేయ నేను. ఎప్పుడు ఎవరన్నా వచ్చిరంటే వేస్తా, ఎక్కువ ఇల్లు ఇట ఊడ్చినప్పుడే వేస్తా దాంట్లో, లేకుంటే అస్సలు వేయ నేను. నా దగ్గరే పడుకుంటా, ఇంట్లోనే ఆడుకుంటాయి. ఎందుకంటే డాగ్స్ అన్నప్పుడు మనం పెంచుకున్నప్పుడు కాస్త మన చేతిలోనే ఉండాలి అవి. ఇంకా మనం తెచ్చుకున్నప్పుడు ఇలాంటి డాగ్స్లను మాత్రం మనతోటే ఉండేటట్టు చూసుకోవాలి. అంటే మొత్తం అస్తమానం కట్టేసి పెట్టొద్దు, కెనాల్ వేసి పెట్టకూడదు. మనతోనే ఎట్లా మన పిల్లలను చూసుకుంటే అలా చూసుకోవాలి ఫ్రెండ్స్. తెచ్చామా పెట్టాం, తెచ్చుకున్నామా పెంచుకుంటున్నామా, కెనాల్లో పడేసామా అన్నట్టు కాదు, కట్టేసామా అని. మేమైతే అస్సలు కట్టేయనే కట్టేయం. కావాలంటే ఎవరైనా వచ్చిరంటే మా డాగ్స్ని కాసేపు పైన టెర్రస్ పైకి వదిలేస్తాం, గేట్ పెట్టేస్తాము, లేదు కాసేపు వదులుతాము. ఇంకా వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోయినాక మళ్ళీ కిందికి తీసుకొచ్చేస్తాం. కానీ మా డాగ్స్ మాత్రం అస్సలు మేము కట్టి అస్సలు పెట్టాం మేము. మాతోనే పడుకుంటాయి, మా బెడ్లలోనే పడుకుంటాయి అవి, మాతోటే ఉంటాయి అన్నమాట. ఇంకొక్కోసారి అయితే మాకు ఆ డాగ్స్ లేకపోతే నిద్ర కూడా పట్టదు మాకు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పుడప్పుడు మా లిల్లీ డాగ్స్, మా లిల్లీ కూడా అన్నీ పెడుతూ ఉంటాను అన్నమాట. దీన్ని ఎంత సతాయిస్తుంది అంటే అంత సతాయిస్తూ ఉంటుంది. ఒక ఎట్లా సతాయిస్తుంది, చిన్న పిల్లలు ఆడుకున్నట్టు ఆడుతుంటుంది. సో దాని నెయిల్స్ పొడుగున్నాయి, కట్ చేయాలి ఇంకా. చూడండి ఎట్లా ఆడుతుంటుంది చూడండి, అది నా బంగారు తల్లి.